పెద్ద పెద్ద సార్లందరూ మీ ఇంటికి రాబోతున్నారు, అందరూ రెడీగా ఉండండి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకోవడానికి సిద్ధంగా ఉండండి, పెద్ద అధికారులు వస్తున్నారు. ఇప్పుడు ఇది గ్రామాల్లో వినిపిస్తున్న అనౌన్స్మెంట్. పెద్ద అధికారులు, పెద్ద సార్లు అంటే ఎవరు? జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు, పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అనమాట. రేపు పల్లెబాట కార్యక్రమంలో 3 రోజుల పాటు 2 రాత్రులు 3 పగళ్ళు సచివాలయాలు తిరుగుతారు, అంగన్వాడీ సెంటర్లకు వెళ్తారు, మొత్తం అంతా అక్కడ ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో అనేది మొత్తం వాళ్ళు తెలుసుకుంటారు. అయితే వెళ్ళి వెళ్ళి ఇమీడియట్గా అక్కడ వాళ్ళ సాధక బాధకాలు అయితే వింటారు, కానీ వింటారు అంతే, ఇమీడియట్గా సమస్య పరిష్కరిస్తారంటే చెప్పలేం. ఏమో కొన్ని కొన్ని పరిష్కరించవచ్చేమో. ఇప్పుడు ఎవరికో పింఛన్ రాలేదు, నాకు రాలేదండి, లేదంటే నాకు ఉన్న పింఛన్ తీసేశారని అంటారు. దానికి ఇమీడియట్గా ఆయన ఏం చేస్తాడు, అక్కడ సచివాలయ అధికారిని ఎవరొకరు కూడా ఉంటారుగా, వాళ్ళని పిలుస్తారు ఆ ఏరియాలో. ఎందుకు తీసేశారమ్మా పింఛన్ అంటే వాళ్ళు ఏదో రీజన్ చెప్తారు. ఈయన పేరు మీద కారు వద్దండి, లేదంటే ఈయన పేరు మీద పెద్ద ఇల్లు ఉందండి, 300 యూనిట్లు పైగా కరెంట్ బిల్లు వచ్చేస్తుందండి 4 నెలల నుంచి, అందుకని తీసేసామండి. కారణం ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా అయితే పింఛన్ తొలగించరు. మరి దానికి అధికారులు ఏం చేస్తారు, ఇదిగో అమ్మ ప్రూఫ్ ఉంది కదా, మీకు రాదు అంటారు. అదే ఒక రాజకీయ నాయకుడు అయితే, మొన్న ఆ మధ్యన కేతిరెడ్డి అలాగే వెళ్ళేవాడు, ఆయన ధర్మవరం ఎమ్మెల్యే. అప్పుడు ఆయన ఏం చెప్పేవాడు వాలంటీర్తో, దాన్ని మార్చండి అయ్యా, స్లాబ్ మార్చండి, లేదంటే ఆ రేషన్ కార్డు నుంచి మీ పేరు తొలగించండి, సెపరేట్ రేషన్ కార్డు ఇవ్వండి, ఇచ్చి మీకు పింఛను వచ్చేలా చూడండి అని ఒక ఆల్టర్నేటివ్ చూసేవాడు. రాజకీయ నాయకుడికి అధికారికి అదే తేడా. ఎందుకంటే అక్కడ సాల్వ్ చేయగలిగితేనే ప్రాబ్లం, ప్రజల్లో ఆయనకి బలం పెరుగుతుంది, ప్రజల్లో ఆయన మీద నమ్మకం పెరుగుతుంది, మళ్ళీ ఆయన అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే ధర్మవరం కేతిరెడ్డి రాలేదనుకోండి, అది వేరే విషయం. కానీ అధికారులు ఆ పని చేయలేరు. అధికారులు అంటే వినగలుగుతారు ప్రాబ్లం, కావాలంటే ఒక డైరీ పెట్టుకుని నోట్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు అంతా టెక్నాలజీ ఉంది కాబట్టి ఒక ట్యాబ్ కూడా తీసుకెళ్ళి అందులో నోట్ చేసుకుంటారేమో, అంతవరకే జరుగుతుంది. అంటే ఇప్పుడు పెద్ద సార్లు వెళ్ళేది కేవలం వినడానికైనా, వినడం మాత్రమే చేస్తారా, పరిష్కరిస్తారా చూడాలి.